మనం అనుకున్నాం, మనమంతట మనము ఇదిగో ఇంత చక్కగా ఇంత కాంక్రీట్ వేసేసి ఎక్కడా కదల్చడానికి వీలు లేకుండా ఇంత పెద్ద బ్రహ్మాండమైనటువంటి బిల్డింగ్ కడితే ఎక్కడెక్కడి భూకంపాలు తట్టుకునేటువంటి విధంగా బాగా స్ట్రాంగ్గా పిల్లర్లు వేసి, ఐరన్ వేసి, ఇసుక సిమెంటు వేసి ఇంత గట్టిగా బిల్డింగ్ కడితే ఎక్కడికి పోతుందండి ఈ బిల్డింగు అని అనుకున్నాం. ఒక్క తుఫాను చాలు దాన్ని కొట్టి పడేయటానికి. నీకు ఎక్కడి నుంచి వచ్చింది తుఫాను? నువ్వు సృష్టించావా? ఇంతవరకు మానవ నిర్మితమైనటువంటి తుఫాన్ అనేటువంటిది ఎక్కడన్నా ఉందా? లేదు. ప్రకృతి నిర్మించినటువంటి తుఫాన్లే మనకున్నాయి. ప్రకృతికి ఎప్పుడైతే నువ్వు నష్టం కలగజేశావో, ప్రకృతిని ఎప్పుడైతే నాశనం చెయ్యాలి అనేటువంటి ప్రయత్నం చేశావో, అప్పుడప్పుడంతా కూడాను ఈ మొత్తం సృష్టిని అంతటిని గడగడలాడించటానికి దైవం ఒక చిన్న ప్రయత్నం చేస్తే చాలు, నీ కళ్ళు తెరుచుకుంటాయి. అప్పుడు ఒరే ఒరే నేను అనుకున్నటువంటి ఈ కార్యం ఈ విధంగా ఇది సఫలీకృతం అవ్వటం లేదు అనేటువంటి ఒక విషయం నీకు తెలుస్తుంది. కనుక ప్రతి మనిషికి కావలసినటువంటి బలం ఏమిటండి అంటే దైవ బలం అన్నాడు. ఈ దైవబలం లేకపోతే ఏమవుతుందయ్యా అంటే దానికి కూడా సమాధానం చెప్తున్నది మహాభారతం. దైవేనోపహతో రాజన్ యో భవేదిహ పురుషః సదైవమేవాశ్రయతే నాణ్యత్ర పరాయణం. అయ్యా, ఎవరైతే దైవం లేదు లేదు అని చెప్పి నిందిస్తూ ఉన్నాడో వాడు ఎవరిని ఎంతగా నిందించినప్పటికీ కూడా అటు తిరిగి ఇటు తిరిగి చివరికి వాడు చేరవలసింది ఎక్కడికి? ఈ దైవం దగ్గరకే చేరాలి. సూరదాస్ అనేటువంటి ఒక మహానుభావుడు, నా మనస్సు అనేటువంటిది ఒక పక్షి లాంటిది. ఎక్కడుందిట ఈ పక్షి? సముద్రంలో పోతున్నటువంటి ఒక ఓడ మీద ఉందిట అది. ఆ పక్షికి విసుగు పుట్టింది, ఎంతసేపు అని కూర్చుంటాను నేను ఈ ఓడ మీద, కాసేపు అలా ఎగిరి షికారు చేసి వద్దాం అనుకుంది. నడి సముద్రంలో పడవ పోతోంది. పక్షి ఎగిరింది. ఎంత ఎగురుతుంది? కొద్దిగా. ఎంత తిరుగుతుంది? అటు తిరిగింది ఇటు తిరిగింది. కాసేపటికి రెక్కలు నొప్పి పుట్టి విశ్రాంతి తీసుకోవాలంటే ఎక్కడికి పోవాలి? సముద్రంలో ఈ పడవ తప్ప ఇంకా ఏ ఇతరమైనటువంటి కట్టడాలు అక్కడ ఉంటాయా? ఇంకా ఏ ఇతరమైనటువంటి వస్తువు మీద అయినా సరే అది కూర్చొని కాసేపు రెస్ట్ తీసుకోవటానికి అవకాశం ఉంటుందా?
ఎక్కడా ఉండదు. అందుకని ఏం చేస్తుంది పక్షి? అటు తిరిగి ఇటు తిరిగి మళ్ళీ ఇదే ఓడ మీదకి వచ్చి కూర్చుంది. కాబట్టి దైవాన్ని నమ్మనటువంటి వాడు కూడా ఇదే పరిస్థితి వాడికి కూడా. నువ్వు ఎక్కడ తిరిగినా ఏం చేసినా చివరికి నీ దగ్గరికి తిరిగి వచ్చేటువంటిది ఏంటి? నువ్వు ఎవరి దగ్గరికి నువ్వు తిరిగి వస్తున్నావు అని అంటే ఆ దైవం దగ్గరికి రావాలి. ఒక మనిషి జేబులో పర్సు పెట్టుకున్నట్టు. చిన్నప్పుడు వాళ్ళ అమ్మా నాన్న అంటే ఇష్టం ప్రతివాడికి కూడా. సో వాళ్ళ అమ్మా నాన్న ఫోటో పెట్టుకున్నాడు. కొన్నాళ్ళు తిరిగాడు. ఒక్కరో పెద్దవాడయ్యాడు. కాస్త అమ్మాయిల వ్యవహారం అది ఇది మొదలైంది. ఓ లవరు గివరు దొరికింది. ఈ ఫోటో తీసి అవతల పడేశాడు. ఆ లవరు ఫోటో పెట్టుకున్నాడు. కొన్నాళ్ళు తిరిగాడు. ఆ లవరు హ్యాండ్ ఇచ్చింది, పోయింది. పెళ్లి చేసుకున్నాడు. ఆ పెళ్ళాం ఫోటో పెట్టుకున్నాడు. కొన్నాళ్ళు తిరిగాడు. పిల్లలు పుట్టారు. ఇప్పుడు భార్య అంటే పెద్ద మోజు తగ్గింది. ఆ ఫోటో తీసి అవతల పెట్టాడు. ఈ పిల్లల ఫోటో పెట్టుకున్నాడు. కొన్ని సంవత్సరాలు గడిచిపోయినాయి. పిల్లలు పెద్దవాళ్ళు అయిపోయారు. వాళ్ళ నాన్నని చూసి చేపను అవతలకి ముసలివాడివి అని చెప్పి తిట్టారు. ఊరే ఊరే, నేను వీళ్ళ కోసం ఇన్ని సంవత్సరాల పాటు కష్టపడ్డాను, నన్ను వీళ్ళందరూ ఇలా ఈసరించుకుంటున్నారే, ఏమిట్రా దేవుడా అని చెప్పి ఆ ఏడు కొండల వైపు తిరిగేసి ఓ దండం పెట్టి ఆ పిల్లల ఫోటో తీసి బయట పెట్టి ఆ వెంకటేశ్వర స్వామి ఫోటో లోపల పెట్టుకున్నాడు. ఒరే నాయన, నీకు 70 ఏళ్ళు వచ్చిన తర్వాత ఈయన గుర్తొచ్చాడే, అదే విషయం కనుక నీకు ముందు గుర్తొచ్చుంటే ఈ వెధవ కష్టాలన్నీ పడేటువంటి పని పోయేది కదా. అప్పుడు గుర్తురాడు మనకి దేవుడు. మనకి ఎప్పుడు గుర్తొస్తాడు? ప్రపంచంలో అందరి చేత చీకొట్టబడినప్పుడు.